మెదక్ జిల్లా రామాయంపేట మండలం తొనిగండ్ల గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన మాజీ మంత్రి హరీష్ రావు. harishrao comments: వంద రోజుల్లో హామీలు అమలు చేస్తామని కాంగ్రెస్ మాట తప్పింది. ధాన్యం తడిచి మొలకెత్తుతోంది. ప్రభుత్వం నుంచి స్పందన లేదు. కాంగ్రెస్ రైతులకిచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేసింది. ఐదు వందల బోనస్ కాదు కదా, కనీసం మద్దతు ధర కూడా లేదు. రైతులు ధైర్యం కోల్పోవద్దు. మద్దతు ధర వచ్చే వరకు ప్రభుత్వంతో కొట్లాడదాం. కేసీఆర్ పాలనే బావుందని, ఎన్ని కష్టాలు లేవని రైతులు అంటున్నారు. ప్రభుత్వం వెంటనే మద్దతు ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. హరీష్ రావుతో తమ కష్టాలను చెప్పిన రైతులు నాగమణి, సిద్ధయ్య, సుధాకర్, మల్లేశం, సిద్ధయ్య అనే రైతు మాట్లాడుతూ కష్టం చేసినా ఫలితం లేకపోయింది. ధాన్యం కొనే దిక్కు లేదు. ధాన్యం కొంటారని పదిహేను రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం. నాగమణి అనే రైతు మాట్లాడుతూ పనులు వదులుకొని కాపలా కాయాల్సి వస్తోంది. వడ్లు తడిచిపోతున్నాయి. ఇప్పుడే కొనటం లేదు. తడిస్తే కొంటారా? వృద్ధాప్య పెన్షన్లు టైంకు ఇవ్వటం లేదు. అధికారుల చుట్టూ తిరగటంతోనే సరిపోతుంది. మల్లేశం అనే రైతు మాట్లాడుతూ కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి కష్టాలు లేవు. కరెంటు ఎప్పుడొస్తుందో తెలియటం లేదు. మోటార్లు కాలిపోతున్నాయి. ఇప్పుడు రైతు బంధు లేదు అని వాపోయారు.
ఈసారి లేవు.
లేకుంటే నీరు అయితే
వేరే జాల పడే కానీ మన ఇక్కడ మన మండలంలో లేవనుకో. వేరే జాల పడే నిజాంపేట
మీ దగ్గర అన్ని క- ఈ కళ్ళం వీడికి వస్తాయా? వీటికి బయట అమ్ముతుర్రు ఏమన్నా?
ఏ అమ్మలేదు సార్, ఇప్పుడైతే అమ్మలేదు.
వీటికే
బయట ఇదివరకు పోలేదు సార్.
బయటకైతే ఏం బాలనమ్మన మీకు రాళ్ళు పడేయట కదా.
ఇన్నేళ్ళు ఇప్పుడు బయట మాత్రం బయటకు అసలు మొలకలు వచ్చినా సరే కానీ ఇన్ని ఉంటున్నాయి కానీ బయటకు మాత్రం పోతలేవు.
ఇంకా మా బామ్మర్ది అన్నాడు తిరుమల నిజాంపేటకి వెళ్ళి రాళ్ళే పడ్డాయి అన్నాడు.
ఇంత మొలకలు వచ్చినాయి
ఎటు వెళ్ళిండు సార్ మీద ఈనంగా రాంపేటకి వెళ్ళి మేము అటు
కానీ కొడవలే, బయట కొడవలే.
ఈసారి ఇవ్వాలనే చాలా ఇక
నిన్న మొన్న ఆడ పెట్టింది, బస్ స్టాండ్ కాడ పెట్టింది.
వారం రోజులే
మొత్తానికి పదిహేను రోజులు పడుతుందా?
పడుతుంది. కటింగ్ అయి పదిహేను రోజులు అయింది.
ఉమ్. ఎంత సగం అయినా కోతలు
మొత్తం అయిపోయింది సార్. మా విలేజ్కి అయితే మొత్తం అయిపోయింది. ఓ ఫైవ్ పర్సెంట్ కూడా లేవు.
అయిపోయినాయి కోతలు.
చిన్న చిన్న
ఏమున్నా ఎండబెట్టి అమ్ముడే.
వెనక వేసిన ఎడకన్నా ఒకటి ఉంటాయి ఉండే.
ఎంత తగ్గిందా ఈసారి?
కొంచెం ఎండిపోయినాయి కూడా, కొంతమంది ఎండిపోయినాయి పొలాలు, ఎండిపోయినాయి
ఎండిపోయినాయి.
ఎండిపోయినాయి కొన్ని దిక్కులో రాళ్ళు పడికి ముద్దంపేట మీ నిజాంపేటకి వెళ్ళి రాళ్ళు పడి అట్లా నాశనం అయిపోయింది మొత్తం.
కాలే
నీళ్ళు కొద్దిగా వెళ్ళేటక్కల మోటార్లు గరం అవుతున్నాయి, గరం అవుతున్నాయి, కాలిపోతున్నాయి.
మోటార్లు గరమైనాయి. నీది కాలి నీది కాలిందా?
ఇప్పటికైతే కాలేదు సార్. అబద్ధం ఆడద్దు, ఇప్పుడు కాదు.
దేవుందా దేవుందా కాలదు
అబద్ధం ఎందుకు, అబద్ధం ఆడద్దు పంట మీద.
అంతే, నియత ఉండదు. మనం నియత ఉంటేనే బరకత్ ఉంటుంది.
మరి నీ అబద్ధం ఆడితే మంచిగా ఉంటుంది.
జరా నీకు పింఛన్ నాలుగు వేలు వచ్చిందా?
ఇంకా నాలుగు వేలు వేస్తే ఎక్కడిది?
గవే రెండు వేలు ఇస్తారు సారు.
నాలుగు వేలు ఇస్తాను కదా.
వేస్తుండు, ఆడిస్తుండు వాడు.
నాలుగు వేలు లేవు, ఏం లేవు.
ఆ రెండు వేలు కూడా ఒక నెల ఎగ్గొట్టిండు జనవరిలో. చూసినావా నువ్వు? యాదుకుందా నీకు? నడిమిట్ల ఈ నాలుగు నెలల్లో ఒక నెల ఇరిపి
ఒక నెల తీసేసిండు, తీసేసిండు, ఒక నెల తీసేసిండు.
ఒక నెల ఇచ్చే రెండు వేలు పోయినాయి.
అవును సార్, పోయినాయి.
నిజమేనా?
నిజమే, పోయినాయి.
ఏం పేరు?
నా పేరు నాగవ్వ
ఇప్పుడు కేసీఆర్ ఉండంగా పది తారీఖు లోపు వచ్చి పింఛను. ఇప్పుడు మీరు పోస్ట్ ఆఫీస్కి పోయి వచ్చినాయా బిడ్డ అంటే రాలేదు పో అంటుండు వాడు.
అంటుండు.
నెల ఆఖరికి ఎప్పుడు వరదలేవు
పడనాడికి నేను ఇస్తా, నేను ఉంచుకోను అంటాడు.
అంటాడు. ఎన్నిసార్లు పోయి అడగాల్సి వస్తుంది.
మస్తు అడుగుతున్నాం.
కానీ పడుతుందా చెప్పు పెన్షన్ ఇప్పుడు మునుపటి లెక్క? టైం మీద అది పెన్షన్ వస్తలేదు. నడిమిట్లో ఒక నెల పోయిందా లేదా?
పోయింది, పోయింది, పోయింది సారు.
పోయిందా లేదా? కేసీఆర్ ఉండంగా రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు చేసిండు. వీడు నాలుగు వేలు చేస్తానే మరి ఏమై?
నాలుగు వేలు నాలుగు పైసలు, గవే రెండు వేలే దిక్కు, గవే రెండు వేలే దిక్కు.
మరి అబద్ధం ఆడిండా లేదా?
అబద్ధమే ఆడిండు, నిజం అనుకున్నాం కానీ అబద్ధం ఆడిండు.
అర్థమైంది ఇప్పటికన్నా?
ఇప్పుడు ఇంక మైండ్కి ఎక్కుతలేదా సార్? అది ఎక్కుతుంది.
ఇంకొక ఆరు నెలలు అయితే అన్నీ అయిపోతాయి సార్ మాకు.
ఇంకా ఆరు నెలలు అయితే
ఇంకా ఇంకా పూరా ఇంకేం చేస్తావు ఇంకా?
మూడు నెలలు మూడు నెలలు ఎలక్షన్ అయిపోయినాక జై జై గో గోవింద
నా
గట్లనే ఉంది.
గోవింద వెంకటేశ్వర గల్లవారసం.
ఎర్రటి ఎండలా ఇప్పుడు ఇట్లా బొర్రించుకుంటా వేస్తున్నాం ఈ అడ్లను, నీళ్ళు తాకుంటా బుక్కడ బుక్కడ నీళ్ళు తాకుంటా ఇట్లా బొర్రిస్తున్నాం అడ్లను, పేలాలు పేలాలు.
చాలా మంది పద్దెనిమిది వందలకు పంతొమ్మిది వందలకు కళ్ళంలో అమ్ముకుంటారట పాపం.
ఏం చేస్తాం సార్ ఇప్పుడు?
ఏం చేస్తాం సార్ మరి?
ఆట మొగులు పడుతుంది సార్. ఏ సార్?